హలో వ్యూవర్స్, ఇవాళ మనం Attapur pillar number two one three దగ్గరలో ఉన్న గోల్డెన్ హైట్స్ కాలనీలో ఉన్న ఏజెడ్ ఫర్నిచర్స్కి అయితే వచ్చేసాం. ఇక్కడ ఎలాంటి క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, ఎంత అమ్ముతున్నారు అనేవి లోపలికి వెళ్ళి చూద్దాం. నాతో పాటు వచ్చేయండి. నమస్తే అన్న.
నమస్తే అన్న.
మన దగ్గర ఏం మోడల్స్ ఉన్నాయి, అసలు ఏమేమి వెరైటీస్ ఉన్నాయి, ఎంత ప్రైసెస్కి ఉన్నాయి, క్వాలిటీ ఏ రేంజ్లో ఉంటుంది, ఇవన్నీ మాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుంది.
మా కాడ చాలా రకాలు ఉన్నాయన్న.
ఉమ్.
ఇగో అన్ని సోఫాలు చేస్తాం మేము.
ఉమ్.
ఇంకా eight thousand ten thousand thousand నుంచి స్టార్ట్ ఉంది మా కాడ సోఫాలు.
ఓకే.
అయితే మీకు ఏది కావాలి అది చేపిస్తాం.
ఉమ్. అసలు మన దగ్గర ఏ ఏ షేప్స్ ఉన్నాయి, ఏ ఏ మోడల్స్ ఉన్నాయి కొంచెం చెప్పండి.
ఎల్ షేప్లు ఉన్నాయి, ఫైవ్ సీటర్లు ఉన్నాయి, ఇంకా బెడ్ కమ్ సోఫాలు ఉన్నాయి.
ఇదేం రకమైన సోఫా అన్న?
ఇది ఎయిర్ సోఫా అన్న,
ఓకే. ఓ, దీనిలో టూ మోడల్స్ ఉన్నట్టున్నాయి కదా.
సింగిల్ ఇది.
ఓకే, దీని కాస్ట్ ఎంత, దీని కాస్ట్ ఎంత అన్న?
ఇది రెండు వేలు అన్న, అది ఎయిటీన్ హండ్రెడ్ అది.
ఓకే. ఓకే, ఇది మరి ఎయిర్ పెట్టడానికి మెషిన్ గానే ఏమన్నా ఉందా?
మిషన్ ఉంది అన్న, ఇక్కడ మిషన్ ఉంది.
ఓకే.
దీంతో ఇట్లా ప్లగ్ పెట్టుకొని దానిలో పెడితే ఎయిర్ వచ్చేస్తాయి.
అచ్చా అచ్చా. ఓకే, నైస్ నైస్ నైస్, చాలా బాగుంది ఇది.
ఇది కూడా మంచిగా ఉంది. ఇక్కడ కార్లు పెట్టుకోవచ్చు దీని మీద, మంచిగా స్లీపింగ్ చేసుకోవచ్చు.
ఓకే,
ఇట్లా
ఇలా
ఎలా రిలాక్స్ ఉందా?
ఈ సోఫా ఏ మోడల్, అసలు ఎంతన్నా?
ఇది ఎల్ షేప్ అన్న, దీనికి కిట్ క్యాట్ మోడల్ అంటారు.
ఓకే
దీని price sixteen thousand five hundred with tea table free.
okay, tea table కూడా వస్తుందా దీనికి? ఓకే, హెడ్ రెస్ట్ కూడా ఉంది మంచిగా.
అడ్రస్ కూడా ఉంది మంచిగా.
వారంటీ ఏమైనా ఉంటుందన్న దీనికి?
వారంటీ ఉంటాయి కదా అన్న
ఎంత అన్న?
మా కాడ వారంటీ మీకు టూ ఇయర్స్.
దీన్ని ఏ ఏ క్వాలిటీ మెటీరియల్తో తయారు చేస్తారన్న?
ఇది మ్యాజిక్ మెటీరియల్ అని వస్తాయి కుషన్స్, అది చాలా మంచిగా ఉంటాయి, మంచిగా డెన్సిటీ ఉంటాయి దానిలో, మంచి సర్వీస్ ఇస్తాయి.
ఓకే. ఉమ్. ఆ.
అది అది పెడతాం. అది సూపర్ సాఫ్ట్, మంచిగా డెన్సిటీలా పెడతాం సోఫాలు మెటీరియల్ మొత్తం.
అచ్చ అచ్చా, ఇదే మోడల్ అన్నా?
ఇది బెడ్ కమ్ సోఫా అన్న. ఇది ఇది ఇట్లా తీస్తే బెడ్ అవుతాయి
ఓకే. ఆ.
ఇట్లా, అది బ్యాక్ కూడా పోతాయి.
ఓకే.
అది ఇట్లా
ఆహా,
ఇట్లా పిల్లోస్ అట్లా పెట్టుకోవాలి, మంచిగా స్లీపింగ్ చేసుకోవాలి.
నైస్ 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 నైస్.
స్లీపింగ్ ఇట్లా చేసుకోవాలి మంచిగా.
మ్మ్. దీని కాస్ట్ ఎంతన్నా?
ఇదియా థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అన్న. ఇది
ఓకే ఓకే. దీనికి ఏ క్వాలిటీ ఫోమ్ యూస్ చేస్తారు?
ఫార్టీ డెన్సిటీ ఫోమ్ పెడతాం దీనిలో, ఫ్రెష్ కుషన్ ఉంటాయి దీనికి, అది పెడతాం.
ఓకే. మ్మ్. నైస్. ఇదే మోడల్ సోఫా అన్న?
ఇది కూడా కిట్ క్యాట్ మోడల్ అన్న, ఇందాక అది చూపించిన కదా అదే మోడల్, కానీ కలర్ వేరే ఉంది.
ఓకే. అచ్చా, దీని కలర్ ఫినిషింగ్ చాలా బాగుందన్న. ఇది ఏ క్వాలిటీ మెటీరియల్తో తయారు చేస్తారు?
ఇది ఫార్టీ డెన్సిటీ మెటీరియల్ పెడతామన్న దీనిలో.
దీని కాస్ట్ ఎంతన్నా?
ఇది కూడా sixteen thousand five hundred with tea table, all colours available. ఇది కూడా సేమ్ మోడల్.
ఓకే,
అడ్రస్లు మంచిగా పెట్టుకోవచ్చా ఇట్లా.
హెడ్ రెస్ట్. ఇది ఏ రకమైన సోఫా అన్న?
ఇది బాక్స్ మోడల్ సోఫా అన్న.
ఓకే, దీని సీటింగ్ కెపాసిటీ ఎంత?
ఇది కూడా ఫార్టీ డెన్సిటీ, అన్నిటికీ ఫార్టీ డెన్సిటీ పెడతాం మేము.
ఓకే ఓకే ఓకే, అంటే దీంట్లో ఐదుగురు కూర్చునేలాగా వస్తుంది. ఓకే, ఇది పైన ఉన్న మెటీరియల్ ఏం మెటీరియల్ అన్న?
ఇది లో లేటోస్
ఓకే,
లేటోస్ క్లాత్
దీని కాస్ట్ ఎంత?
నైన్ థౌజండ్ ఇది.
నైన్ థౌజండ్ నుంచి. ఓకే ఓకే, ఇది ఏ మోడల్ సోఫా అన్న?
ఇది బాక్స్ మోడల్ ఎల్ షేప్ అన్న.
ఓకే, ఈ పైన ఉన్న ఈ డిజైన్ ఏంటి అసలు?
ఇది డిజైన్లు పెడతాం ఇట్లా మంచిగా కనిపించాలి.
ఓకే, అవుట్లుక్ అయితే చాలా బాగుంది.
మేము చాలా రకాలు చేస్తామన్న, మేమే చేస్తాం కదా మ్యానుఫ్యాక్చరింగ్, అందుకోసం మొత్తం చాలా రకాలు చేస్తాం.
ఓకే ఓకే, అంటే దీనికి ఇది ఫ్రీ ఇచ్చేస్తారు ఈ tea table with cushion,
Tea table fifteen with cushion fifteen thousand five hundred ఇది.
pillow, విత్ పిల్లో కూడా. నైస్ నైస్ నైస్. ఎంత అన్నా ఇది cost?
Fifteen thousand five hundred.
Fifteen thousand five hundred ఇది. ఇది ఏ మోడల్ సోఫా అన్న?
ఇది ఎల్ టైప్ అన్న, బాక్స్ మోడల్.
ఓకే, దీనిపైన ఉన్న క్లాత్ మఖమల్ క్లాతే కదా?
మక్మల్ క్లాత్.
ఓకే, ఇందులో ఇంకా కలర్స్ ఏమన్నా ఉన్నాయా?
చాలా చాలా ఉన్నాయి అన్న, చాలా కలర్స్ ఉన్నాయి. ఇగో ఇన్ని కలర్స్ ఉన్నాయి.
ఓకే, యాక్చువల్లీ దీని అవుట్లుక్ చాలా బాగుంటుంది.
అవును, చాలా కలర్స్ ఉన్నాయి. మీకు ఏది నచ్చితే దానిలో చేపి చేసి ఇస్తాం.
మనకు నచ్చినట్టుగా కస్టమైజ్ చేసిస్తారు అయితే. ఓకే, వీటి కాస్ట్ ఎంతన్నా?
టెన్ థౌజండ్ అన్న
Ten thousand. Okay okay, customer నాకు ఈ మెటీరియల్ కావాలి, ఈ మోడల్లో కావాలి అంటే ఖచ్చితంగా చేసిస్తారా?
చేపిస్తాం, ఖచ్చితంగా చేపిస్తాం.
ఓకే, ఎన్ని రోజుల్లో చేసిస్తారు?
త్రీ టు ఫోర్ డేస్లో చేపిస్తాం అన్న.
ఓకే ఓకే, త్రీ టు ఫోర్ డేస్లో మంచి క్వాలిటీది ఇస్తారు అయితే. ఇదేంటన్నా ఇది మీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిటా?
మనం మ్యానుఫ్యాక్చరింగ్ అన్న మొత్తం ఇది మేమే తయారు చేస్తాం, ఇక్కడే తయారు చేస్తాం.
ఓకే, మీరే తయారు చేస్తారు. ఓకే ఓకే, ఇదేంటన్నా ఇది మీ ఓన్ మ్యానుఫ్యాక్చరింగా?
ఇట్లా వుడ్ కటింగ్ చేసి అట్లా తయారు చేస్తాం అన్న. అట్లా తయారు చేసి పెడతాం.
ఓహో,
దాని తర్వాత అక్కడ పోయినాక ఫామ్ ఫార్మింగ్ అవుతాయి.
ఒక మంచి షేపుకి తీసుకొస్తారు అయితే వుడ్ని.
మంచిగా షేప్ చేస్తారు వాళ్ళు.
ఇప్పుడు ఆ కట్ చేసిన వుడ్ని తీసుకొచ్చి ఇలా చేస్తారా అన్న?
ఇట్లా చేస్తాం అన్న.
ఓకే, దీని తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి?
ఇది ఫోమింగ్ చేస్తాం ఇట్లా. అక్కడ ఫోమింగ్, ఇది ఫోమింగ్ ఉంది కదా, పైన ఫోమింగ్ చేసిన తర్వాత కుషన్లు పెట్టిన తర్వాత ఇది క్లాత్ పెడతాం.
ఓకే, ఈ క్లాత్ కూడా మీరే కుడతారా?
మేమే కుడతాం అన్న.
ఓకే, అది ఎక్కడన్నా?
ఇట్లా ఇక్కడ తయారవుతుంది ఫ్రేమ్లో.
ఓకే, అంటే ఇక్కడ కట్ చేసి కుట్టేసిన తర్వాత అక్కడికి అలా వెళ్తుంది.
ఇట్లా అవుతాయి అన్న.
ఓకే, ఇది ఎవరన్నా కస్టమర్ అడిగారా నాకు ఇలా కావాలని?
ఇది కస్టమర్ అడిగినారు అయితే తయారు చేస్తున్నాం ఇట్లా.
ఓకే, అచ్చా అచ్చా, మోడల్ చాలా బాగుంది.
సేమ్
రైట్. అన్న మీరు సోఫాలేనా లేకపోతే మ్యాట్రస్ కూడా ఏమైనా తయారు చేస్తారా?
మ్యాట్రస్ కూడా తయారు చేస్తాం అన్న.
ఓహో, ఓకే
మొత్తం బల్క్లా షోరూమ్ వాళ్ళు ఆర్డర్ ఇస్తారు, హాస్టల్ వాళ్ళు ఆర్డర్ ఇస్తారు మాకు, మొత్తం చేస్తాం
ఓకే ఓకే, ఈ ఫోమ్స్ అన్నీ ఉన్నాయి దానికోసమేనా?
దీనికోసమే.
ఏ మెటీరియల్తో తయారు చేస్తారన్న బెడ్ని?
ఇది కూడా మంచి డెన్సిటీ, ఫార్టీ డెన్సిటీ, అది మంచి ఫోమ్ తీసుకొని చేస్తామన్న.
ఓకే, ఇప్పుడు బల్క్ ఆర్డర్స్ అంటే హాస్టల్స్కి?
హాస్టల్స్కి, షోరూమ్ వాళ్ళ షోరూమ్ వాళ్ళకి, ఇంకా కస్టమర్లు కూడా వస్తారు ఇట్లా
అచ్చా, వీటి స్టార్టింగ్ ప్రైస్ ఎంత అన్నా?
స్టార్టింగ్ ప్రైస్ పదమూడు వందలు single size, single mattress,
Single mattress size వచ్చేసి పదమూడు వందల రూపాయలు. ఓకే, ఇదేంటన్నా ఇది సింగిల్ కాట్ మ్యాట్రసా?
single cot mattress
okay, దీని ప్రైస్ అయినా పదమూడు వందలు.
పదమూడు వందలు ఫోర్ ఇంచ్లా.
ఓకే ఓకే, ఇది
ఇంకా దీనిలో సైజులు కూడా చేస్తాం మేము, సిక్స్ ఇంచెస్ ఎయిట్ ఇంచెస్ ఇట్లా కూడా చేస్తాం.
ఓహోహో ఓకే, సైజ్ కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు మనం అయితే.
దాని ప్రైస్ వేరే.
ఓకే, ఇందులో డబుల్ కాట్ ఉంది. ఇవన్నీ మీరు బల్క్లో కూడా చేసిస్తారు అయితే.
చేసేస్తాం,
ఎప్పుడు అవైలబుల్గానే ఉంటాయన్న? ఇందులో ఇంకా double cot size, king size, queen size కూడా ఉంటాయి అయితే.
మొత్తం ఉంటాయి.
ఓకే ఓకే, అవి కూడా మనకి సైజెస్ ఫోర్ ఇంచెస్ నుంచి మనకి ఎంత
మీరు ఏది సిక్స్ ఇంచెస్ ఎయిట్ ఇంచెస్ అన్నీ ఉంటాయి.
మనకి ఎంత కావాలంటే అంత కస్టమైజ్ చేయించుకోవచ్చు. అన్న, ఇప్పటిదాకా మనం సోఫాస్లో మోడల్స్ చూసాం కదా, ఇప్పుడు కలర్స్ కానీ డిజైన్స్ కానీ కస్టమర్కి చూపించాలంటే మన ఉన్నాయి క్యాటలాగ్స్?
అవునన్నా, ఈ ఈ క్యాట్లాగ్ ఉంది అన్న, ఇగో చూసు.
ఓకే,
ఆల్ సోఫాలు ఉంటాయి.
ఓ
कस्टमर को व्हाट्सएप भी करते हैं।
అంటే ఇవి కస్టమర్ ఇవి చూసి మీ నెంబర్కి వాట్సాప్ చేస్తే వాళ్ళకి నచ్చినట్టు పంపిస్తారు.
అవును, రిటర్న్ పంపిస్తే మేము అది తయారు చేస్తాం అది.
Okay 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 okay, online shopping లాగా. నైస్. ఇంకా ఏమైనా కలర్స్ ఉన్నాయన్న మనకి?
చాలా ఉన్నాయన్న కలర్స్లు. ఇగో
ఓకే, బ్రైట్ కలర్స్.
ఇది హెవీ క్లాత్లో,
ఓహో ఓకే, మరి కాస్ట్ డిఫరెన్స్ ఏమైనా ఉంటుందన్నా?
ఇది కొంచెం రేటు ఎక్కువ అవుతాయి దీనిలో. ఇది కొంచెం హెవీ క్లాత్లు ఇది.
అచ్చా అచ్చా, ఓకే ఓకే, క్వాలిటీని బట్టే ఉంటుంది ఏదైనా కానీ. రైట్. చూశారు కదండి ఇప్పటిదాకా వీళ్ళ దగ్గర సోఫాస్ ఉన్నాయి, మ్యాట్రస్ మ్యానుఫ్యాక్చర్ చేస్తారు. సోఫాస్ కూడా మనకి ఇష్టం వచ్చినట్టు మనకి ఇష్టమైన షేప్లో కూడా మ్యానుఫ్యాక్చర్ చేస్తారు. అవన్నీ కూడా మంచి క్వాలిటీ డెన్సిటీ ఉన్న ఫోమ్తోనో లేకపోతే మంచి మెటీరియల్ క్లాత్తోనో చేస్తారు. ఇవి మ్యాట్రస్ కూడా బల్క్లో ఆర్డర్స్ ఇస్తారంట వీళ్ళ దగ్గర. అంటే హాస్టల్స్కి కానీ రెస్టారెంట్స్కి కానీ హోటల్స్కి కానీ కూడా వీళ్ళే పంపిస్తూ ఉంటారంట. మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా వీళ్ళ దగ్గరే ఉంది. అంటే మనం ముందే చేసిస్తారు అని చెప్పడానికి ఇది ఒక ప్రూఫ్ అనమాట. మేకింగ్ అయితే చాలా బాగుంది, ఒకసారి వచ్చి ట్రై చేయండి.